హరహర మహాదేవ శంభో శంకర్ నమశివాయ. సెప్టెంబర్ ఇరవై నాలుగు బుధవారం రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు ఇప్పుడు మనం చూద్దాం. ఈ రోజు ఏ రాశికి ఎలా ఉంటుంది, నవరాత్రులు ఏ రాశులకు బాగా కలిసి వస్తాయనేది కూడా తెలుసుకుందాం.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన phone number nine one triple seven five triple four nine.
ముందుగా మేషరాశి విషయానికి వస్తే బిజీగా ఉండటం తప్ప ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఈ రోజు రుణదాత మీ దగ్గరకు వచ్చి మీరు చెల్లించవలసిన మొత్తాన్ని తిరిగి చెల్లించమని కోరుతారు. కాబట్టి మీరు తిరిగి వాళ్ళకి ఇచ్చారు అంటే ఇబ్బందులు పడతారు, కానీ మీకు తర్వాత ఆర్థిక సమస్యలు వస్తాయి. కావున అప్పు చేయకుండా ఉండండి. మీరు కోరుకున్నట్లుగా మీ గురించి అందరి శ్రద్ధను మీరు ఉండేలాగా చూసుకోండి. దీనికోసం మీరు ఎన్నో విషయాలను లైనప్ చేసుకోండి. ఇంకా మీరు తీర్చవలసిన సమస్యలకు పాటించవలసిన విధాన నిర్ణయం చేయవలసి ఉంటుంది. ఒకసారి మీరు మీ భార్య కానీ భర్త కానీ కలిశారంటే మరి ఇంకేమీ అవసరం ఉండదు. ఈ వాస్తవాన్ని మీరు ఈరోజు తెలుసుకుంటారు. మీ మత్తైన ఫ్యాంటసీలను మీరు ఎంత మాత్రమూ కలగాల్సిన అవసరం లేదు. అవి ఈ రోజే నిజమవుతాయి. ఒక ఆధ్యాత్మిక గురువు లేదా ఒక పెద్ద మనిషి మీకు మార్గదర్శనం చేస్తారు. మీ జీవిత భాగస్వామి మీకు మంచి చేస్తారు. ఇంకా వివాహ బంధాన్ని కూడా తెలుసుకునేలాగా ఉండండి, లేదంటే మీకు ఇబ్బందులు అవుతాయి. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం గొప్ప ఆర్థిక స్థితి కోసం మద్యపానం, ధూమపానం చేయకుండా ఉండటానికి ప్రయత్నించండి. ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. సంపద విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక వృషభ రాశి విషయానికి వస్తే ఇతరుల అవసరాలు మీ కోరికతో ముడిపడి ఉండటం కాస్త జాగ్రత్తగా ఉండండి. మీ భావాలను పట్టించుకోకండి. అలాగే రిలాక్స్ అవ్వడానికి అవసరమైన అన్నింటినీ చేయండి. ఇతరుల యొక్క సహాయ సహకారాలు లేకుండా మీరు ఈరోజు ధనార్జన చేస్తారు. పిల్లలకు చదువుల పట్ల శ్రద్ధ అవసరం. బడిలో మాటపడి కొంతవరకు నిరాశకు కారణమవుతారు. విలువైన వస్తువుల లాగానే మీ ప్రేమను కూడా తాజాగా ఉంచండి. ఆఫీస్లో మీ బాస్ తాలూకు మంచి మూడ్ ఈరోజు మొత్తం పని వాతావరణాన్ని ఎంతో మెరుగ్గా చేస్తుంది. ఈ రోజు ఖాళీ సమయంలో పనులు ప్రారంభించాలి అని రూపకల్పన చేసుకుని ప్రారంభించని పనులను పూర్తి చేస్తారు. మీ జీవిత భాగస్వామి అనుకోకుండానే ఏదో చక్కని పని చేస్తారు. అది నిజంగా మీకు మరుపు రానిదిగా ఉంటుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం పార్వతీ మంగళ స్తోత్రాన్ని ఈరోజు పఠించండి. కుటుంబ జీవితం బాగుంటుంది. ఈరోజు సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, కుటుంబ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక మిథున రాశి విషయానికి వస్తే మితిమీరి తినడం మానేసి ఆరోగ్యం దృఢంగా ఉండేందుకు ఆరోగ్యకరమైన జాగ్రత్తలను తీసుకోండి.
అలంకారాలు, నగలపైన మదుపు చేయండి. అభివృద్ధిని, లాభాల్ని తెస్తుంది. మీ కుటుంబం కోసం కష్టపడి పనిచేయండి. మీ చర్యలన్నీ దురాశతో కాదు, ప్రేమ, సానుకూల దృక్పథంతో నడవాలి. తొలి చూపులోనే ప్రేమలో పడిపోవచ్చు. మీరు ఒకరోజు సెలవుపై వెళ్తుంటే కనుక పర్వాలేదు, వరి కాకండి. ఎందుకంటే మీరు రాకపోయినా పరోక్షంగా కొంతమంది మీకు విషయాలనేది సజావుగా జరగడానికి చేస్తారు. ఒకవేళ కొత్త కారణం తలెత్తినా కూడా సమస్య ఏమీ లేదు, ఎందుకంటే తిరిగి వచ్చిన తర్వాత సులువుగా పరిష్కరిస్తారు. మీరు ఇతరులతో కలిసి గాసిప్ గురించి మాట్లాడకండి. ఇది మీకు పూర్తిగా సమయాన్ని వృధా చేస్తుంది. ఈ రోజు మీ జీవిత భాగస్వామి ఎంతో ఎనర్జీతో, ప్రేమతో కనిపిస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మంచి ఆరోగ్యం కోసం పరమశివుడిని పూజించండి. ఈరోజు సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది. ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే ఈరోజు మీ యొక్క ఆరోగ్యం బాగుంటుంది. అందువల్ల మీరు మీ స్నేహితులతో ఆడుకోవాలని చూస్తారు. ధనము ఏ సమయంలోనైనా అవసరం కావచ్చు, కావున వీలైనంత వరకు పొదుపు చేయండి. ఇతరుల ధ్యాసను పెద్దగా కష్టపడకుండానే ఆకర్షించడానికి ఈరోజు సరైన సమయం. మీకు ప్రియమైన వారి యొక్క మీ తల్లిదండ్రులను సామాన్యంగా పరిగణించకండి, అలుసుగా తీసుకోకండి. తీరిక లేని సమయం గడుపుతున్న వారికి ఈరోజు చాలా కాలం తర్వాత సమయం దొరుకుతుంది. కానీ ఎక్కువగా ఇంటి పనుల కొరకు సమయాన్ని కేటాయించవలసి ఉంటుంది. మీ వైవాహిక జీవితం మీ కుటుంబం వల్ల ఈ రోజు ఇబ్బందుల్లో పడుతుంది. కానీ మీరిద్దరూ అన్ని సమస్యలను తెలివిగా పరిష్కరించుకుంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం బెల్లంతో ఉండ్రాలను తయారు చేసి ఆవులకు తినిపించండి. ఉద్యోగ జీవితం బాగుంటుంది. ఈరోజు ఆరోగ్యం, కుటుంబం అద్భుతంగా ఉంది. సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇక సింహరాశి విషయానికి వస్తే యోగా, ధ్యానం మిమ్మల్ని మంచి రూపులోను మానసికంగా ఫిట్గా ఉంచుతుంది. మీ కోపాన్ని తగ్గించుకొని అందరితో మంచిగా ఉండండి, లేదంటే ఉద్యోగం పోయే ప్రమాదం ఉంటుంది. ఇది మీ యొక్క ఆర్థిక స్థితిపై తీవ్ర ప్రభావాన్ని చూపుతుంది. ఇతరుల ధ్యాసను పెద్దగా కష్టపడకుండానే ఆకర్షించడానికి ఈరోజు మంచి సమయం. సాయంత్రం కోసంగాను ఏదైనా ప్రత్యేకంగా ప్లాన్ చేయండి. ఆ విధంగా దానిని వీలైనంత రొమాంటిక్గా చేయడానికి ప్రయత్నించండి. పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులు, పథకాలు ఫైనల్ అప్ చేసుకోండి. ఈరోజు మీరు బంధాల యొక్క ప్రాముఖ్యతను తెలుసుకుంటారు. మీరు సాధ్యమైనంత వరకు మీ సమయాన్ని కుటుంబ సభ్యులతో గడుపుతారు. పక్కా అల్లరి చిల్లరి చేష్టలతో మీ టీనేజీ రోజులను మీ జీవిత భాగస్వామి మీకు గుర్తు చేస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం డబ్బు నిరంతర ప్రవాహానికి గురువారాలలో అరటి తినడం అనేది నివారించండి. ఈరోజు ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. సంపద విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక కన్యారాశి విషయానికి వస్తే మీకు మీరుగా ఏదో ఒక సృజనాత్మకత గల పనిని కల్పించుకోండి. ఖాళీగా కూర్చునే మీ అలవాటు మీ మానసిక ప్రశాంతతకు తీవ్ర విఘాతం కలిగిస్తుంది. ఆర్థిక పరిస్థితులలో మెరుగుదల మీరు ముఖ్యమైన వాటిని కొనుగోలు చేయడానికి వీలు కల్పిస్తుంది. ప్రేమ, స్నేహబంధం ఎదుగుతాయి. ఎవరైతే వారి ప్రేయసికి దూరంగా ఉంటున్నారో, బాగా గుర్తొస్తున్నారో ఈరోజు వారు రాత్రిపూట గంటల తరబడి ఫోన్లో మాట్లాడుకుంటారు. చిన్నపాటి అవరోధాలతో ఈరోజు గణనీయమైనదిగా అనిపిస్తుంది. అలాగే మంచి దొరకని సహ ఉద్యోగుల మూడును కూడా కోరుకుంటుంది. సో మీకు గల ఒక జ్వలించే అభిరుచి ఇతరులను ఒప్పించడం నిజంగా మంచి లాభాలను చూపుతుంది. రిచ్ డివిడెంట్లను తెస్తుంది. మిమ్మల్ని పొందటాన్ని ఎంతో అదృష్టంగా మీ జీవిత భాగస్వామి భావిస్తుంది. ఈ అద్భుతమైన క్షణాలను పూర్తిగా ఆస్వాదించండి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం సానుకూలమైన ఆరోగ్యం కోసం తెలుపు రంగు తీపి వంటకాలు ఏవైనా చేసుకొని అవి దానం కూడా చేయండి, మీరు కూడా తినండి. ఈరోజు సంపద, కుటుంబం అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇక తులారాశి విషయానికి వస్తే మీ స్నేహితుని జ్యోతిష్య మార్గదర్శనం ద్వారా మీ ఆరోగ్య పరిస్థితిని చక్కబరుచుకోవడానికి ప్రోత్సాహం లభిస్తుంది. ఈ రోజు ఈ రాశిలో ఉన్న వ్యాపారస్తులు ఇంటిలో ఉన్నవారు ఎవరైతే ఆర్థిక సహాయం పొంది తిరిగి ఇవ్వకుండా ఉంటారో వారికి దూరంగా ఉండాలి. కుటుంబంతో, పిల్లలు, స్నేహితులతో కలిసి గడిపిన సమయం చాలా ముఖ్యమైనది. అది మీ జవ సత్వాలను మళ్ళా ఉత్తేజం చేస్తుంది. మీ జీవిత భాగస్వామి మీ గురించి బాగా ఆలోచిస్తారు. దీని వలన వారు మీపై కోపాన్ని ప్రదర్శిస్తారు. మీరు తిరిగి కోప్పడకుండా వారిని అర్థం చేసుకుని కోపానికి గల కారణాలు తెలుసుకోండి. మీ సృజనాత్మకత పోయింది అని మీరు నిర్ణయాలేవి తీసుకోకండి. ఈ రోజు గాసిప్స్ కానీ ఇలాంటివి మాట్లాడకుండా ఉండటమే చాలా మంచిది. లేదంటే మీ టైం అంతా వృధా అవుతుంది. మీకు మీ జీవిత భాగస్వామికి మధ్య విభేదాలు తెచ్చిపెట్టేందుకు ఎవరో ప్రయత్నిస్తారు, కానీ మీరిద్దరు ఏదోలా సర్దుకుంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం సుగంధ చెక్కలను, కర్పూరం, అలాగే గది ఫ్రెషనర్ మరియు కొవ్వొత్తులను ఇలాంటి వాటిని ఆఫీస్లో కానీ లేదంటే ఇంట్లో కానీ పెట్టుకోవడానికి ప్రయత్నించండి. ఈరోజు ఆరోగ్యం అద్భుతంగా ఉంది. సంపద, కుటుంబం పర్వాలేదు. ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే మీ అభిమాన కళ నెరవేరుతుంది. కానీ మీ ఉక్కిరి బిక్కిరి అయ్యే ఎగ్జైట్మెంట్ని అదుపులో ఉంచుకోండి. ఎందుకంటే మరీ అతిగా సంతోషం కూడా సమస్యలకు దారితీస్తుంది. పొదుపు చేయాలన్న మీ ఆలోచనలు ముందుకు సాగవు. అయినప్పటికీ మీరు దిగులు పడాల్సిన పని లేదు. మీ పరిస్థితి నుండి మీరు తొందరగా బయటపడతారు. ఈరోజు మీ చర్యలను చూసి మీరు ఎవరితో ఉంటున్నారో వారు మీ పట్ల కోపం తెచ్చుకుంటారు. మీ ప్రేమ జీవితం పరంగా ఈరోజు ఎంతో అద్భుతంగా ఉంటుంది. ప్రేమలో పడ్డప్పుడు ఉండే స్వర్గానుభూతిని ఈ రోజు మీరు చవిచూస్తారు. ధైర్యంతో వేసిన ముందడుగులు, నిర్ణయాలు అనుకూలమైన ఫలితాలను తీసుకొని వస్తాయి. ఈ రోజు మీరు గతంలో మీరు ఎవరికో సహాయం చేసి ఉంటారు, ప్రశంసలు అందుకుంటారు. మీ వైవాహిక జీవితం ఈ రోజు ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఒక ఆరోగ్యకరమైన ఆర్థిక జీవితం కోసం బంగారు ఉంగరం ధరించాలి. ఈరోజు ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. సంపద, కుటుంబ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక ధనుస్సు రాశి విషయానికి వస్తే శారీరక విద్యను మానసిక నైతిక విద్యలతో పాటు అభ్యసించండి. అప్పుడే సర్వాభి ముఖాభివృద్ధి సాధ్యమవుతుంది. ఆరోగ్యపరమైన శరీరంలోనే ఆరోగ్యకరమైన మనసు ఉంటుందనేది గుర్తుంచుకోండి. మీరు ఎక్కడ ఎలా ఎంత ఖర్చు పెడుతున్నారో తెలుసుకోండి. దానికి తగ్గట్టుగా వ్యవహరించండి. భవిష్యత్తులో తిరిగి ఆ విషయాలకే ఖర్చు చేయవలసి ఉంటుంది. కుటుంబ బాధ్యతలు మీ మనసుకు ఆందోళన పెంచుతాయి. ఉత్తర ప్రత్యుత్తరాల విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. సాధ్యమైనంత వరకు వ్యాపారస్తులు వారి యొక్క వ్యాపార ఆలోచనలను ఇతరులకు చెప్పకుండా ఉండటం మంచిది. లేదంటే అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీ ఖాళీ సమయాన్ని మీ యొక్క ఆప్త మిత్రుడితో గడుపుతారు. మీరు మీ జీవిత భాగస్వామి ఈరోజు ఒక అద్భుతమైన వార్తను అందుకుంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, నిద్రపోతున్నప్పుడు మీ దిండు కింద పసుపు పచ్చని ఐదు ఆకులు ఉంచుకోండి. ఇలా చేయడం వల్ల సంతోషకరమైన కుటుంబ జీవితం ఉంటుంది. ఈరోజు ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. సంపద, కుటుంబం, ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక మకర రాశి విషయానికి వస్తే ఈరోజు రిలాక్స్ అయ్యేలాగా సరైన మంచి మూడ్లో ఉంటారు. త్వరగా డబ్బును సంపాదించేయాలని మీకు కోరిక కలుగుతుంది. మీ జీవిత భాగస్వామి మీకు సంతోషాన్ని కూడా అందిస్తుంది. ఒకవైపు ఆకర్షణ, మరొక వైపు వినాశకారిగా రుజువు అవుతుంది. మీ సహకార నిరతి, విశ్లేషణ చతురత గమనించండి. మీరు మీ సమయాన్ని స్నేహితుడితో గడపడానికి ప్రయత్నిస్తారు. కానీ మత్తు పానీయాల నుండి దూరంగా ఉండండి. ఇది మీ సమయాన్ని వృధా చేస్తుంది. ఈ రోజు మీ జీవిత భాగస్వామి తాలూకు దుష్ప్రవర్తన మీపై బాగా ప్రభావం పడుతుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, ఆనందకరమైన ప్రేమ జీవితాన్ని సాధించుకోవడం కోసం విష్ణు చాలీసాను చదువుకోండి. విష్ణువును దానికి సంబంధించిన శ్లోకాలు అనేది చదువుకోండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక కుంభరాశి విషయానికి వస్తే మీకు పనులు చేసుకోవడానికి, మీ ఆరోగ్యాన్ని, అందాన్ని మెరుగుపరచుకోవడానికి సరిపడా సమయం దొరుకుతుంది. రోజులో మధ్యాహ్నం నుంచి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీ కుటుంబం కోసం కష్టపడి పనిచేయండి. మీ చర్యలన్నీ దురాశతో కాదు, ప్రేమ, సానుకూల దృక్పథంతో నడవాలి. ప్రేమలో ఎగుడు దిగుడులను ఎదుర్కోవడానికి చిరునవ్వును, ధైర్యాన్ని, సాహస స్వభావాన్ని కలిగి ఉండండి. మీ ఆలోచన రీతిలో విశ్వసనీయతను, సూటి అయిన దృక్పథాన్ని కలిగి ఉండండి. మీ స్థిర నిశ్చయం, నైపుణ్యాలు కూడా గుర్తింపును పొందుతాయి. మీరు ఎప్పుడూ వినాలి అనుకుంటున్నట్టుగానే జనులు మిమ్మల్ని ప్రశంసిస్తారు. ఈరోజు పనులు మీరు అనుకున్నట్టుగా సాగకపోవచ్చు, కానీ మీరు మాత్రం ఈరోజు మీ బెటర్ హాఫ్తో చక్కని సమయం గడుపుతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, ఒక గొప్ప ప్రేమ జీవితం కోసం, ప్రేమ జీవితాన్ని గడపడం కోసం ఈరోజు నువ్వులు, చక్కెర ఆధారిత మసాలా దినుసులు కలుపుకోండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక మీనరాశి విషయానికి వస్తే మానసిక ప్రశాంతత కోసం ఏదో ఒక దానం లేదా ఉదార సహాయం చేయడం పనుల్లో లీనమవ్వండి. ఈరోజు మీరు మీ ధనాన్ని ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు. మీకంటే ఇంట్లో పెద్దవారు మీకు ఆర్థికంగా సహకారాలు అందిస్తారు. మీరు అరుదుగా కలిసే వ్యక్తులకు సమాచారం అందించడానికి మంచి రోజు. ప్రేమ విషయంలో బానిసలాగా ఉండకండి. ఒకవేళ మీరు కొత్తగా భాగస్వామ్యం గల వ్యాపార ఒప్పందాల కోసం చూస్తూ ఉంటే అప్పుడు మీరు ఒప్పందం చేసుకునే ముందుగానే అన్ని వాస్తవాలను తెలుసుకుని ఉండటం అవసరం. సమస్యలకు సత్వరమే స్పందించడంతో మీరు ప్రత్యేక గుర్తింపును పొందుతారు, గౌరవాన్ని పొందుతారు. మీరు మీ జీవిత భాగస్వామి నిర్లక్ష్యాన్ని ఎదుర్కొంటారు. కానీ రోజు పూర్తయ్యేలోపు మీరు అసలు విషయాన్ని గ్రహిస్తారు. ఆమె లేదా అతను కేవలం మీకు కావలసినవి చేసేందుకే ఈ రోజంతా తీరిక లేనంత బిజీగా గడుపుతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం స్థిరమైన ప్రేమ జీవితం కోసం మీ స్నానం చేసే నీటిలో ఎరుపు గంధాన్ని కలుపుకొని స్నానం చేయండి. ఈ రోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం అద్భుతంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇది ఇవాల్టి సెప్టెంబర్ ఇరవై నాలుగు బుధవారం రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు. ఇప్పుడు నేను చెప్పిన ప్రతి పరిహారాన్ని పాటించండి, అద్భుతమైన ఫలితాలు అనేది పొందండి. అలాగే నవరాత్రులు జరుగుతున్నాయి కాబట్టి మహిళలు ఎవరైనా నవరాత్రులు చేస్తున్న వాళ్ళు కూడా దానికి సంబంధించిన పరిహారాలు, నియమాలు కూడా మన ఛానల్లో వీడియోస్ పెట్టాం, అవి కూడా ఫాలో అవ్వండి. అంత మంచిగా జరుగుతుంది. శుభమస్తు.